ఇటువైపు మీకు కనిపిస్తున్న ఎంట్రన్స్ వచ్చేసి ప్లాట్ఫామ్ ఫోర్ వైపు ఉన్న ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్ వైపు ఎర్రబాలెం, నౌలూరు అనే విలేజెస్ అయితే ఉంటాయి. కింద నుండి చూడండి మంగళగిరి రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఫోర్ వైపు ఎలా ఉందో ఎంట్రన్స్ ఇదంతా. ఎంట్రన్స్ వైపు ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇటువైపు ఇటువైపు ఏంటంటే బుకింగ్ కౌంటర్స్ అవన్నీ ఉంటాయి. అలాగే ప్లాట్ఫామ్ ఫోర్ కూడా ఇటువైపే ఉంటుంది. ఈ మంగళగిరి రైల్వే స్టేషన్ కి మొత్తం నాలుగు ప్లాట్ఫారాలు అయితే ఉంటున్నాయి. ఇటువైపు బ్యాక్ సైడ్ వైపు అంటే ప్లాట్ఫామ్ ఫోర్ వైపు బుద్ధుడి విగ్రహం కూడా పెట్టారు. అలాగే కొంచెం ల్యాండ్స్కేపింగ్ ఏరియా అయితే డెవలప్ చేశారు నీట్ గా ఇటువైపు. ఇక్కడ నుండి మీరు చూడండి రైల్వే స్టేషన్ లుక్ ఎలా కనిపిస్తుందో ప్లాట్ఫామ్ ఫోర్ వైపు. ఈ రైల్వే స్టేషన్ మార్చ్ కల్ మార్చ్ అప్డేట్ ప్రకారం ఏంటంటే యాభై ఎనిమిది శాతం వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. టార్గెట్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా ఈ రైల్వే స్టేషన్ రీడెవలప్మెంట్ వర్క్స్ అయితే కంప్లీట్ చేయాలి. ప్రెసెంట్ చాలా వరకు వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్లాట్ఫామ్ సర్ఫేస్ని డెవలప్ చేయడం కానీ, ఇంకా ప్లాట్ఫామ్ షెల్టర్ని ఏర్పాటు చేయడం కానీ, వెయిటింగ్ హాల్ ఏర్పాటు చేయడం కానీ, ఇంకా మాడ్యులర్ టాయిలెట్లని ఏర్పాటు చేయడం కానీ, ఇటువైపు ప్లాట్ఫామ్ వన్ వైపు ప్లాట్ఫామ్ ఫోర్ వైపు ముఖద్వారం అంటే ఎంట్రన్స్లు ఏర్పాటు చేయడం కానీ, ఇంకా సర్క్యులేటింగ్ ఏరియాని డెవలప్ చేయడం కానీ, ఇంకా కొత్తగా లిఫ్ట్లు ఏర్పాటు చేయడం కానీ అవన్నీ చేస్తున్నారు రీడెవలప్ రీడెవలప్మెంట్ వర్క్స్లో భాగంగా. ఇది ప్లాట్ఫామ్ వన్ వైపు ఉన్న ఎంట్రన్స్, ఇదంతా మీరు చూడొచ్చు.